హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది శ్యామ్ న్యూస్ అప్డేట్ వన్ త్రీకి స్వాగతం అండి. ఫ్రెండ్స్, మీరు మొట్టమొదటిసారిగా మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం ఖచ్చితంగా చేయండి. పక్కనటువంటి బెల్ గంట కనుక మీరు నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు మెసేజ్ రూపంలో వస్తుందండి. ఆంధ్రప్రదేశ్ మహిళలకి అలాగే పెన్షన్ తీసుకునే వారికి ఒక చక్కటి గుడ్ న్యూస్ అనే చెప్పాలండి. మరి మరి జనసేన, మరి బీజేపీ, మరి టీడీపీ ఈ మూడు పార్టీలు కలిసి ప్రభుత్వ కూటమి ఏర్పాటైన విషయం మనందరికీ తెలిసిందే. ఈ నెల పన్నెండవ తారీఖున ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మరి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారండి. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎంతమంది అయితే మన రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటున్నారో వారికి గత ప్రభుత్వాలు కేవలము ప్రతి నెల మూడు వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవండి. ప్రతి నెల ఒకటో తారీఖున వార్డు వాలంటీర్స్ ద్వారా వారి యొక్క కుటుంబాలకి తెల్ల ఒకటో తారీఖు చేర్చేవారు. అదేవిధంగా నూతన ప్రభుత్వం ఏర్పాటైతే చేయబడడం జరుగుతుందండి. జూలై నెల మొదటి తారీఖు నుంచి మన ఆంధ్రప్రదేశ్లో అరవై లక్షల మంది పైగా మరి పెన్షన్ లబ్ధి పొందుకునే వారు ఉన్నారండి. చేనేత కార్మికులు, ఒంటరి మహిళలు, ఈ విధంగా చూస్తే మరి హెచ్ఐవి పేషెంట్సు, అలాగే డయాస్ డయాలసిస్ పేషెంట్సు, ఈ విధంగా చర్మ కళాకారులు, డప్ప కళాకారులు, వితంతువులు, ఇలా చాలా పెన్షన్స్ అయితే మరి ఆ రాష్ట్ర ప్రభుత్వం సమకూరుస్తుందండి. మొట్టమొదటిసారిగా అధికారం చేపట్టినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు మరి ఈయన జూ జూలై నెల మొదటి తారీఖున ప్రతి నెల నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తావా అన్నారు. అయితే మరి జూలైది ఆగస్టుది కలిపి రెండు వేల రూపాయలు లెక్కెత్తుకుంటే జూలై నెల మొదటి తారీఖున ప్రతి ఒక్క పెన్షన్దారులకి ఏడు వేల రూపాయలు వార్డు వాలంటీర్లే కొత్తగా వారిని సిద్ధప ఏర్పాటు చేసి వార్డు వాలంటీర్లే గత ప్రభుత్వం ఏ విధంగా అయితే ఇంటి దగ్గరికే వచ్చి డబ్బులు తెచ్చిచ్చేదో అదేవిధంగానే ఈ నెల జూలై నెల ఒకటో తారీఖునే మరి వారందరికీ కూడా ఏడు వేల రూపాయలు ఆ యొక్క డబ్బును వాలంటీర్లు తీసుకొని వచ్చి మీ ఇంట మీ ఇంటికే వచ్చి ఇవ్వటానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే కసరత్తు ప్రారంభించబోతుందండి. వారితో పాటుగా రెండవ యొక్క గుడ్ న్యూస్ ఏంటంటే వికలాంగులు. గత ప్రభుత్వం నిజంగా ఎంత ఎంత పర్సంటేజ్ ఉన్న అందరికీ కలిసి మూడు వేల రూపాయలు మాత్రమే పెన్షన్ ఇచ్చేవాళ్ళు. ఈసారి అధిగమించి మరి ఎందుకనగా వికలాంగులు చాలామంది లేవలేని స్థితిలో వారికి ఒకరు హెల్ప్ చేయాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని వీరందరికీ నాలుగు వేల రూపాయలు వృద్ధాప్య పెన్షను, ఒంటరి మహిళలు, చర్మ కళాకారులకు ఇస్తే వీరికి మాత్రం ఎవరైతే వికలాంగులు ఉండి మరి ఎక్కువ మరి ఎవరైతే మరి హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ తీసుకొని సదరం సర్టిఫికేట్ తీసుకొని ఉంటారో వారికి మాత్రమే ప్రతి నెల ఆరు వేల రూపాయలు ఇస్తామని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము నూతన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు మరి ప్రకటించడం జరిగిందండి. ఈ నెల నుంచి వారందరికీ ఇవ్వబోతున్నారు. Thank you friends. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.